పట్టణంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేసిన మంత్రి జూపల్లి కొల్లాపూర్ పట్టణంలోని ఇరవై వార్డులలో ఇల్లు లేని పేదలకు సొంత ఇళ్లు నిర్మించడమే లక్ష్యంగా నేడు కొల్లాపూర్ పట్టణంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి భూమి పూజ చేశారు పట్టణంలో ప్రతి వార్డులో పర్యటిస్తూ స్వయంగా మంత్రి లబ్దిదారుల దగ్గరకు వెళ్లి లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రొసీడింగ్స్ పత్రాలను అందజేశారు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతుందని మంత్రి జూపల్లి తెలియజేశారు సార్ ఇప్పుడు ఏమైందంటే ఉన్న ఉన్న ఇంటికి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ ఉన్నాయి సార్ ఆమెకు వాళ్ళు ఇల్లు ఏమో కొడుకులు ఉన్నారు ఇల్లు లేదు వాళ్ళకు అట్లాంటివి క్యాన్సిల్ చేసింది సార్ కలెక్టర్

ఇళ్లకు భూమి పూజ చేసే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది కొల్లాపూర్ మున్సిపాలిటీలో సో గతంలో వేరే మండలంలో చేయడం జరిగింది ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఈ ఇండ్ల మంజూరులో కానీ ఇండ్ల బిల్లులు చేసినప్పుడు కానీ ఎవరు ఎవరికి ఒక రూపాయలు లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు నెంబర్ వన్ ఆరు వందల చెదర పడుగుల్లో కట్టుకునే కార్యక్రమం చేసుకోవచ్చు అంటే పేదవాళ్లకు ఇప్పుడే చూస్తూ ఉండవు వాళ్ళ వాళ్ళ పరిస్థితి చాలా దీనావస్థోరాధి ఘోరంగా ఉన్నది గుడిసెలు ఉండడం కప్పులు కింద సపోర్ట్లు పెట్టి నగర కనుక అంటే అత్యంత పేదవాళ్ళను గుర్తించి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం పది లక్షల రూపాయలు వాస్తవంగా ఇళ్ళకు సంబంధించి గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో నేను కూడా మంత్రిగా ఉన్నా ఇదే కొల్లాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని కేసీఆర్ చెప్పిన కారణంగా మేనిఫెస్టోలు పెట్టిన కారణంగా చెప్పడం జరిగింది అయితే ఆ సిస్టమ్ అనేది ఆనాడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి అల్లుడో స్థాయి పండుకోవాలి బిడ్డో స్థాయి ఉండాలి అట్లా రకరకాల మేక నాడ గోరెనాడ బెన్న గట్టని మాట్లాడడం జరిగింది అంత గొప్పగా మాట్లాడండి కదా నిజంగానే ఇస్తాని కింద ఆయన మాటలు పట్టుకొని చెప్పడం జరిగింది అయితే ఆ రోజున ఐదు వందల యాభై చెదర పడుగుల్ని ఐదు లక్షలు కట్టాలని నిబంధన పెట్టి అది కూడా టెండర్స్ కాంట్రాక్ట్కి ఇచ్చింది ఇదే కొల్లాపూర్లో కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి ఆ రోజున కూడా నాలుగు వందల రెండు మంజూరు ఇవ్వడం జరిగింది ఏడు సార్లు టెండర్ బీసిన టెండర్ బీస్తే ఏ ఒక్కరు రాలే అదేందయ్యా అంటే ఒక్కొక్క ఇంటి మీద మాకు లక్ష రూపాయలు నష్టం వస్తుందని అని చెప్పి వాళ్ళు అప్పుడు నేను ఆరు మాసాలు ఆగిన తర్వాత ఎవరు ముందుకు రాకపోతే ఆనాటి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది ఆనాటి హౌసింగ్ మినిస్టర్ ఇంద్రకర దృష్టికి తీసుకోవడం జరిగింది మీరు లక్ష రూపాయలు పెంచనని పెంచండి లేదు వంద అడుగులు తగ్గినా తగ్గించండి లేదు కాంట్రాక్ట్ సిస్టమ్ కాకుండా వాళ్ళకే ఇచ్చేస్తే మీరు ఇచ్చేటువంటి ఐదు లక్షలు ఇవ్వండి వాళ్ళే కట్టుకుంటున్నారు కట్టుకుంటున్నారంటే ఏది కూడా వినిపించుకోకుండా వినకుండా ఆ రోజు కేసీఆర్ మాటలు చెప్పాలంటే పదే పదే ఒక సామెతమా చెప్తా ఉంది ఏమని మోచేతికి బెల్లం పెట్టి నాకమంటే ఎట్లా నాకుతారు అనే కింద అంటే బెల్లమేమో మో చేతికి బెల్లం పెట్టినట్టు కానీ దాన్ని నాకడానికి కూడా రాకుండా పద్ధతి అట్లా ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అదే పరిస్థితి పేరుకు మంజూరు ఇచ్చి ఒక్క ఇల్లు మొదలు కాకుండా పది సంవత్సరాల కాలం గడిచిపోయింది అందుకనే ఆ వాతావరణం అంతా చూసిన తర్వాతనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మహాతల్లి ఎందుకంటే కన్నబిడ్డల కడుపు పోతూ చూసి ఆమె తల్లిగా పెద్ద మనసుతో తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది తెలిసి కూడా అరవై సంవత్సరాల కల నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష ఇచ్చింది అందుకే ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మళ్ళీ పేద కొంత న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆనాడు నిర్ణయం తీసుకొని ఇందిరామ రాజ్యం రావాలని ఒక మీ అందరి సహకారంతో మీ అందరి ఆసులతో మళ్ళీ ఇందిరామ్మ రాజ్యం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాధికారులకు వచ్చింది రోజున అందులో భాగంగానే ఇందిరామ ఇళ్ళు అనేది ఐదు లక్షల రూపాయలు మంజూరు ఇచ్చి ఎవరిల్లు వాళ్ళే కట్టుకునే పద్ధతిలో ఇచ్చే ఏర్పాటు చేస్తాము అంటే వ్యత్యాసం చెప్తా ఉన్నాం